అందరికీ నమస్కారం. ఇంట్లో ప్రతిరోజు దీపం ఎందుకు పెట్టాలి, ఎన్ని పెట్టాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఇంట్లో ప్రతిరోజు భగవంతుని ముందు దీపం వెలిగించడం ఒక శాశ్వత శుభకార్యం. ఇది కేవలం వెలుగు కాదు, అది మన ఆత్మకు జ్ఞానదీపం, మన ఇంటికి శాంతి, సంపదను ఆహ్వానించే పవిత్ర శక్తి. ఇది ఒక సాంప్రదాయం కాదు, ఒక శక్తి, ఒక జీవన విధానం. మన పెద్దవాళ్ళు చెప్పిన ఒక మాట గుర్తుందా? ఇంట్లో దీపం వెలిగితే చీకటి పారిపోతుంది. ఇంట్లో దీపం వెలిగితే దోషాలు తొలగిపోతాయి. ఇది కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే కాదు, శాస్త్రపరంగా కూడా సత్యం. మరి దీపం ఎందుకు, ఎన్ని దీపాలు పెట్టాలి, ఇవి మన జీవితానికి ఏం ఇస్తాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకుందాం. 1. భక్తిపరంగా దీపం అంటే భగవంతుని జ్ఞానాన్ని సూచిస్తుంది. దీపం వెలిగించడం అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించడం. అగ్నిదేవుడు పంచభూతాలలో ఒకటి. దీపం వల్ల పంచభూతాల శక్తులు సమతుల్యతను వస్తాయి. 2. మనస్సుకు శాంతి. దీపం వెలుగులో మనసుకు శాంతినిస్తుంది. దీపం చుట్టూ ఉన్న జ్యోతి మనలో ధ్యాన శక్తిని పెంచుతుంది. 3. శాస్త్రపరమైన కారణం. దీపం వెలిగించినప్పుడు ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇది మన చుట్టూ ఉన్న గాలిని కూడా శుద్ధం చేస్తుంది. దీపంలోని అగ్ని, కర్పూరం, నెయ్యి, నువ్వుల నూనె లాంటి వాటి వాసన వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. ఎన్ని దీపాలు పెట్టాలి? ఇప్పుడు అసలు ప్రశ్న. ప్రతిరోజు ఎన్ని దీపాలు పెట్టాలి? ఒక దీపం. ఒకటి చాలు అన్నది మన పెద్దవాళ్ళ మాట. ఎందుకంటే ఒక దీపం వెలిగించడం అంటే ఏకత్వం, జ్ఞానానికి, శాంతికి ప్రతీక. ఆ భగవంతుడు ఒక్కడే అని గుర్తు చెప్పే చిహ్నం. ఇది సాధారణ పూజలకు సరిపోతుంది.
ఇక రెండు దీపాలు. రెండు దీపాలు అంటే జ్ఞానము, సంపత్తి రెండూ సమానంగా రావాలని కోరడం. ఇల్లు రెండు దీపాలతో ప్రకాశిస్తే పూర్ణ శాంతి వ్యాపిస్తుంది అని మన సాంప్రదాయం చెబుతుంది. దీన్ని ఎక్కువగా ఇంటి పూజా గృహంలో వాడతారు. ఇది జ్ఞానానికి, సంపత్తికి ప్రతీక. శ్రీ లక్ష్మి సరస్వతి సమానంగా రావాలనే సంకేతం. మూడు దీపాలు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మరియు త్రిగుణాల సత్వ, రజ, తమ ప్రతీక. ఇది చాలా విశిష్ట పూజల్లో వాడతారు. ఐదు దీపాలు పంచభూతాలు భూమి, ఆకాశం, వాయువు, జలం, అగ్నికి సంకేతం. పెద్ద పూజల్లో, వ్రతాల్లో ఇది సాధారణంగా ఉంటుంది. శ్రావణం, కార్తీకం లాంటి పవిత్ర మాసాలలో వెలిగిస్తే గృహానికి మహాశుభం అని పెద్దలు చెబుతారు. ఇక ఏడు దీపాలు సప్తలోకాలు, సప్త ఋషులు ప్రతీక. ఇది శివరాత్రి మహాపర్వదినాల్లో చేస్తే శక్తి వ్యాప్తి ఎక్కువ. దీన్ని చాలా పవిత్రమైన రోజుల్లో దేవాలయాల్లో పెడతారు. ఇక తొమ్మిది దీపాలు. ఇది నవరాత్రుల్లో చాలా శ్రేష్టం. అమ్మవారి తొమ్మిది రూపాలకు దీపారాధన. ముక్కోన దీపాలు శక్తి పూజలో వాడతారు. ఇది సాధారణ రోజుల్లో అవసరం లేదు. 10 దీపాలు లేదా అంతకంటే ఎక్కువ. దీన్ని పెద్ద హోమాలు, యాగాలు, ఆలయాల బ్రహ్మోత్సవాలలో వాడతారు. ఇది సర్వకామ సమృద్ధిని ఇస్తుందన్న నమ్మకం. సారాంశం: సాధారణంగా ఇంటి పూజలో ఒకటి లేదా రెండు దీపాలు చాలు. శ్రావణ మాసం, కార్తీక మాసం లాంటి ప్రత్యేక రోజుల్లో 5 లేదా 7 దీపాలు పెడితే ఇంకా శుభం. నవరాత్రులు, మహాశివరాత్రి వంటి సందర్భాల్లో 9 దీపాలు కూడా పెట్టవచ్చు. దీపాల సంఖ్య కంటే ప్రధానమైనది మన భక్తి, శ్రద్ధ మరియు పవిత్రతతో పెట్టడం. దీపం పెట్టేటప్పుడు పాటించాల్సిన నియమాలు: దీపం ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు వెలిగించాలి. నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించాలి. కర్పూరంతో దీపారాధన చేయడం మంచిది.
దీపాన్ని వాలి ఆర్పకూడదు, చేతితోనే ఆర్పాలి. ఎల్లప్పుడూ సక్రమంగా గాలి లేని ప్రదేశంలో దీపం వెలిగించాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తప్పనిసరిగా వెలిగించాలి. మన చేతిలో వెలిగే ఆ చిన్న దీపం, మన ఇంట్లో వెలిగే ఆ కాంతి మన జీవితంలో చీకటిని తొలగించి శాంతి, సంపద, సుఖాన్ని నింపుతుంది. కాబట్టి ప్రతిరోజు భక్తితో దీపం పెట్టండి. ఎన్ని దీపాలు పెట్టామా అనేది కాదు, మన హృదయంలో ఉన్న భక్తి వల్లే ఆ దీపం ప్రకాశిస్తుంది. నమస్కారము.